ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఎటువంటి సమస్యలకైనా అంటే స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. ఎటువంటి సమస్యలకైనా కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురూజీ శ్రీనివాసరాజు గారి phone number nine six one eight five one six double one four. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది నీకైనా అందిస్తున్న వరం కా అంటే వరం బిడ్డ కాదు అనకుండా, నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి మీద భక్తితో ప్రేమతో స్వీకరించు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇన్ని రోజులుగా నువ్వు కష్టాల్లో చిక్కుకుపోయి ఉన్నది ప్రశ్నిస్తూ నీలో నువ్వు కుమిలిపోతూ ఆవేదన చెందావు కదా. ఆవేదన కంట ఇప్పుడు ఆవిరయ్యే రోజు వచ్చేసింది తల్లి. నీ జీవితంలో అద్భుతంగా, అమోఘంగా నువ్వు అసలు కల్లో కూడా ఊహించినటువంటి అద్భుతమైన మార్పును నీ జీవితంలో నీ సాయి తండ్రి నీకు అందిస్తాను బిడ్డ. బిడ్డ, ఎప్పుడైతే ఎలా అయితే బ్రతకాలి అనుకుంటున్నావో అలా నిన్ను బ్రతికేలా ఆశీర్వదిస్తున్నాను. నువ్వు కల్లో కూడా ఊహించిన మార్పు అనేది నీ జీవితంలోకి తెస్తాను. ఏంటి బాబా, నాకే ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో జరిగిందని నిన్ను అనుభవిస్తూ అది నాకు ఆశ్చర్యం కలుగుతుంది బిడ్డ. ఎందుకంటే ఒక విషయాన్ని నువ్వు జరగాలని కోరుకొని ఎదురు చూసి ఎదురు చూసి అది జరగకుండా పోయేసరికి ఎంత నిరుత్సాహపడిపోయినా వదిలేసి ఉంటావు కదా. ఆ తర్వాత ఆ యొక్క విషయం జరిగిన తర్వాత ఎంతో ఆనందపడతావో అదే ఆశ్చర్యం నీలో కలుగుతుంది. అద్భుతమైన రోజులు కూడా నీకు వచ్చేస్తాయి. ఎన్నో రోజులు చెప్పింది అంటే చెప్పిందే చెప్పి నిన్ను మభ్యపెట్టను బిడ్డ. అతి త్వరలో నీకు బంగారు భవిష్యత్తు అడుగు పెట్టబోతున్నావు. నీ యొక్క కోరికలన్నీ తీరి సంతోషంగా ఉండబోతున్నావు. సాయి తండ్రి నీకు అంత అద్భుతమైన జీవితాన్ని అందించబోతున్నానమ్మా. నువ్వు ఏది కూడా కావాలని చేయవు, కానీ నువ్వు చేసిన మంచి ఇతరులకి చెడుగానే తెలుస్తున్నారు. చెడుగా మారుతుంది, చెడుగా అవుతుంది, వాళ్ళకలా అనిపిస్తుంది తల్లి. నువ్వు ఏ సందర్భంలో ఏం చేయాలనేది నీకు తెలియడం లేదు కదా. అందువల్లే నీవు చేసే పనులన్నీ ఇతరుల కంటికి తప్పుగా తెలుస్తున్నాయి. కానీ నువ్వు ఏది కూడా ఉద్దేశించి చేయకున్నా సరే, మంచి ఉద్దేశంతో చేసినా సరే వాళ్ళకి తప్పులుగా కనిపిస్తూ నిందిస్తూ ఉన్నారు. అలాంటప్పుడు నువ్వు కొద్ది రోజులు మౌనంగా ఉండు, ఎవరితో కూడా జోక్యం చేసుకోకుండా ఉండు. కొందరి జీవితాల్లో కొన్ని వ్యతిరేకమైన మార్పులు వస్తూ ఉంటాయి బిడ్డ.
వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వాటిని నువ్వు అలా స్వీకరించాల్సిందే, వాటిని నువ్వు తట్టుకోవాల్సిందే, వాటిని భరించాల్సిందే, ఆ వాటిని వాటి నుంచి నువ్వు బయటపడాల్సిందే. అలాంటి పక్వం అంటే నువ్వు తెలుసుకోవాలి తల్లి. నీ మనసును అలాంటి పక్వాన్ని తీసుకురావాలి. కొందరికి ఆరోగ్య సమస్యలు, కొందరికి ధన సమస్యలు, కొందరికి పిల్లల వల్ల అంటే పిల్లలు చెప్పిన మాట వినకుండా విధంగా ఉండడం అనుభవిస్తూ ఉంటారు కదా. కొంతమంది తనకైన బంధాన్ని దూరం అయ్యి అపార్థం చేసుకొని ఎంతో వేదనకి గురవుతూ ఉంటారు. మరికొందరు ప్రశాంతత అంటే ఉన్న ప్రశాంతత ఉన్నా లేకున్నా సరే కష్టపడుతూ ఉంటారు. కొంతమంది పలు విధాలుగా పలు రకాలుగా వ్యతిరేకమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటారు. అలాంటప్పుడు కుమిలిపై అంటే కుమిలిపోతూ కూర్చోకుండా ధైర్యంగా ఎదుర్కొని పర్వతంలాగా ఉండాలి బిడ్డ. మనసు సాధించడానికి నీ పక్వం చేసుకోవాలి. నువ్వు వెళ్ళే దారిలో ఎంత ఎదురు దెబ్బలు తగిలినా సరే వాటిని నువ్వు ఓర్చుకొని ముందుకు వెళితే ఖచ్చితంగా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుతావు. మంచి దారి దొరుకుతుంది తల్లి. నీవు వెళుతున్న దారి చూడ్డానికి సరిగ్గా లేదు, కష్టంగా ఉందని అసలు నువ్వు ముందడుగు వెయ్యకపోతే ఎలా తల్లి? అసలు ముందుకు వెళ్ళగలనా లేదా, ఆ బాట ఎలా ఉంటుందని నువ్వు ఇప్పుడే ఎందుకమ్మా ఆరంభంలోనే భయపడి వెనకడుగు వేస్తున్నావు? అలా ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యొద్దు. ఆరంభంలో వెనకడుగు వేస్తే నీ జీవితం మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. నీ లక్ష్యం నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అది కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. ఒక్క అంటే ఒక్క మాట చెప్తాను, ఖచ్చితంగా విను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు దాన్ని ఎలా సరి చేసుకోవాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలని ఎదురు చూడు, ఆలోచించు. ధన సమస్యలు వచ్చినప్పుడు ఎలా చేస్తే ధనాన్ని సమకూర్చుకోగలను, ఎలా చేస్తే ధన సమస్య నుంచి బయటపడగలను, ఏం చేయాలన్నది ఆలోచించు. అలాగే నీ బంధాలు దూరమైనప్పుడు నీ బంధాన్ని తిరిగి తీసుకోవడానికి ఎలా ప్రవర్తించాలి, ఏం మాట్లాడాలి, ఒక అడుగు తగ్గాలా, ఒక అడుగు వెయ్యాలా, మనమే వెళ్ళి మాట్లాడాలా, వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలా అని ఆలోచించు. సందర్భాన్ని బట్టి మీకు మీకే ఆలోచన దొరుకుతుంది. నీ వాళ్ళ దగ్గర నువ్వు ఒక అడుగు తగ్గినా ఏం పర్వాలేదు. నిన్ను అభిమానించే వాళ్ళ దగ్గర నువ్వు తక్కువ అవుతున్నావని ఎప్పుడు అనుకోవద్దు. ఎందువల్లంటే నువ్వు కావాలి అనుకున్న వారు నిన్ను ఎప్పుడు కూడా తప్పుగా చూడరు. కాబట్టి నీ ప్రేమ, నీ ఇష్టం, నీ అభిమానం మాత్రమే కోరుకుంటారు బిడ్డ. అలాంటి వారిని నువ్వు ఒక చెట్టు అంటే నువ్వు ఒక మెట్టు దిగి వెళ్ళినా సరే నువ్వు అంటే కలుసుకోవడం, దగ్గర అవ్వడం వాళ్ళతో చాలా మంచిది. అలాగే నీ బాబా చెప్పే శ్రద్ధ, సబూర్ అనే రెండు మాటలు నువ్వు ఎప్పుడు కూడా ఆచరించాలి. చెప్పడమే కాదు తల్లి, ఆచరించడం కూడా చాలా కష్టం. ఎందుకంటే శ్రద్ధ, సబూరి అనేది రెండు వజ్రాలాంటివి. ఎప్పుడైతే ఓపిగ్గా నమ్మకంగా ఉంటారో తప్పకుండా ఒక పక్షి లాంటి నీ జీవితంలో అంటే ఒక ఒక ఏదైనా ఒక మంచి అద్భుతం జరుగుతుందమ్మా. జరగదు, నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుందని ఎప్పుడు కూడా నిరుత్సాహంతో ఉండద్దు. ఈరోజు జరగనిది రేపు జరుగుతుందని నమ్మకంతో ఉండు తల్లి. ఆ నమ్మకమే ఎప్పుడైనా సరే నీకు ముందంజలో ఉంటుంది. అది తెలుసుకో. ఎంత గొప్ప అంటే ఎంత గొప్పవారైనా సరే నమ్మకం లేకుండా ఉన్నప్పుడు వారి జీవితం అనేది బాగా ఉండదు. నీ మీద నువ్వు ముంచు నమ్మకం పెట్టుకో. ఎవరి మీద కూడా ఆవేశపడవద్దు, కోపం తెచ్చుకోవద్దు. ఇతరులు నీ మీద చూపిస్తే ఓర్చుకో బిడ్డ. నువ్వు కూడా ఇతరుల మీద కోపాన్ని ప్రదర్శించినప్పుడు వారు ఎందుకు ఓర్చుకోవాలి చెప్పు. కాబట్టి కోపాన్ని జయించిన వాడు, కోరికలను జయించిన వాడు ఎప్పుడూ కూడా విజయానికి వచ్చే చేరుతారు, గొప్ప వాళ్ళు అనిపించుకుంటారు. ఇప్పుడు అది ఆ విషయాన్ని అయితే నువ్వు గుర్తుంచుకో తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.